పుణెలో ఓ మైనర్ మద్యం మత్తులో పోర్షా కారు నడిపి ఇద్దరు టెకీల మృతికి కారణమైన ఘటన మరవకముందే అలాంటి ఘటనే ముంబైలో జరిగింది. వర్లీ ప్రాంతంలో షిందే వర్గం శివసేన నేత రాజేష్ షా కుమారుడు మిహిర్ షా మద్యం మత్తులో బీఎండబ్ల్యూ కారు నడిపి ఓ మహిళ ఉసురు తీశాడు. ఓ బార్లో మద్యం సేవించిన అనంతరం ఇంటికి వెళ్లకుండా తనను లాంగ్ డ్రైవ్కి తీసుకెళ్లాలని మిహిర్ డ్రైవర్కి సూచించాడు. కొంతసేపయ్యాక అతడే డ్రైవింగ్ చేశాడు. కారు అదుపు తప్పి ముందు వెళ్తున్న స్కూటర్ను ఢీకొట్టగా దానిపై ఉన్న దంపతులు ఎగిరిపడ్డారు. కారు మహిళపై నుంచి దూసుకెళ్లగా ఆమె అక్కడే ప్రాణాలు కోల్పోయింది. భర్తకు గాయాలయ్యాయి. ఘటన తర్వాత మిహిర్ సాక్ష్యాలను ధ్వంసం చేసేందుకు నంబర్ ప్లేట్లో ఒక అంకెను, శివసేన స్టిక్కర్ను తొలగించాడు. సీసీటీవీలను పరిశీలించిన పోలీసులు వాహన నెంబర్లు గుర్తించారు. మిహిర్ పరారవడంతో తండ్రి శివసేన నేత పాల్ఘర్ షాను, డ్రైవర్ను పోలీసులు అరెస్ట్ చేశారు. నిందితుడి కోసం నాలుగు బృందాలతో గాలిస్తున్నారు. ఈ ఘటనపై విచారం వ్యక్తం చేసిన సీఎం ఏక్నాథ్ షిండే చట్టం ముందు అందరూ సమానమేనని, నిందితులపై కఠిన చర్యలు తీసుకుంటామన్నారు.